పేరు కొక్కులూరు నాగరాజు, వైఎస్ఆర్సీపీలో జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో డిస్టిక్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా దళిత వర్గంలో ఎంప్లాయీస్కి, గ్రామాల్లో దళితులకి సర్వీస్ చేస్తూ ఇంతవరకు నన్ను స్టేట్ కన్వీనర్ వరకు ఎదగడం జరిగింది. ప్రత్యేకంగా ఈ యొక్క మీడియా ఈరోజు కలుసుకోవడం కారణం ఏంటంటే, ఈనాటి ప్రభుత్వం గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ దీనిలో ఆయన చేసిన కొన్ని మేలును మాట్లాడి, మరి గౌరవ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి గురించి జరిగిన విషయాలు, వాస్తవాలు కొన్ని మాట్లాడి మీకు చెప్పాలనే ఉద్దేశంతో రావడం జరిగిందండి. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు, మేము employees association all department general secretary, నేను ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ విభాగంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి, వేలాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యను ప్రోత్సహించడం అనేది, అది ఎవరు ఇటువంటి చర్య, ఇటువంటి పనులు భవిష్యత్తులో ఎవరు చేయలేదు, ఇంక కూడా ఎవరు చేయరు. ఎందుకంటే విద్య అనేది మనిషికి ముఖ్యము, అది ఉంటే అభివృద్ధి అవుతారని తెలుసుకుని కొన్ని కోట్లాది రూపాయలు, వేలాది రూపాయలు బిడ్డలు ఖర్చు పెట్టడం జరిగిందనమాట. అది వాస్తవం. కాబట్టి దాని గురించి మేము మాట్లాడేటప్పుడు ఒక టీచర్గా నేను చాలా నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే విద్య ఇస్తే వాడు ఎక్కడైనా బతికిపోతారనే ఉద్దేశాన్ని ఆయన ఎరిగి మరి పెట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా వైద్యం రైతులకి ఇవ్వడం, అభివృద్ధి చేస్తూ ఉండడం అనేది ఏ ముఖ్యమంత్రి కూడా తలపెట్టలేదు. ఇది వాస్తవం. కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. కాబట్టి మరి అది ముఖ్యంగా జనాలు జనాలకు తెలుసు, మాకు తెలుసు వాస్తవాలు. తర్వాత ముఖ్యంగా మరి మరి ఇక్కడ మరి ఇక్కడ విజయవాడలో పెట్టిన విగ్రహం, దళితుల విగ్రహం, అది మన అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం అనేది ప్రపంచంలోనే మూడో భాగంగా చూడడం, దళితులను గౌరవించి ఆయన మనోభావాల్ని మరి గౌరవించి అంత పెద్ద విగ్రహం రెండు వందల పదహారు అడుగుల విగ్రహం పెట్టడం అనేది నిజంగా గొప్ప విషయం. దళితుల యొక్క మనోభావాన్ని గెలుచుకున్నారు ఆయన. నిజంగా ఇది నాకు మాకందరికీ సంతోషదాయకమైన విషయం అన్నమాట. కాబట్టి ఆయన దళితుల హృదయాన్ని గెలుచుకున్నారనేది వాస్తవం అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా మరి మన నేను ఇప్పుడు గంగాధర నెల్లూరు కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చాను.
మన డిప్యూటీ సీఎం కళతూరు నారాయణస్వామి గారి గురించి కొన్ని విషయాలు నేను జరిగిన విషయాలు, నిజమైన విషయాలు మాట్లాడాలి. ఏంటంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అన్నగారు మాకు తెలుసు. మేము పుత్తూరు వాసిని, అక్కడే ఉండి కూడా ఆయన యొక్క మెలకువలు, ఆయన ఆయన యొక్క రాజకీయ జీవితం అన్నీ మాకు తెలుసు. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి లంచం కానీ ఎవరి దగ్గర తీసుకోవడం కానీ జరగలేదు. మంచి క్యారెక్టర్ అయిన ఒక మంచి ఎమ్మెల్యే అతను, మంచి మంత్రి. అసలు మా దళిత నాయకుల్లో జిల్లా లెవెల్లో ఆయన అటువంటి లీడరు లేదు లేదు లేదు. ఎందుకంటే ఎటువంటి మచ్చ లేదు ఆయన. ఎవరి దగ్గర కానీ పది రూపాయలు తీసుకున్నట్టు లేదు. ఆయన మా గౌరవ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా చేసిన తర్వాత అభివృద్ధి మా కాన్స్టిట్యూషన్లో ప్రత్యేకంగా ఎక్కువగా జరగడం జరిగిందన్నమాట. రోడ్లు కానీ, స్కూల్స్ కానీ, ఇంకా మరి ఉద్యోగాల విషయాల్లో కానీ, ఏ విషయంలో వెళ్ళినా కానీ మరి అన్ని విషయాల్లో మంచిగా చేయడం జరిగిందన్నమాట. ఇది వాస్తవాలు. ఇంకను ఆయన అవసరం మాకు. ఇప్పుడు అన్నగారిని అక్కడి నుంచి తీసి మళ్ళీ ఎంపీగా పంపించడం మా కాన్స్టిట్యూషన్లో ఆరు మండలాల్లో ఎవరికి నచ్చలేదు. మరి ఎంప్లాయీస్ అసోసియేషన్ నేను కూడా స్టేట్ కన్వీనర్గా చెప్తున్నాను, మా ఎంప్లాయీస్ కూడా నచ్చలేదు. ఎందుకంటే అభివృద్ధిగా చేస్తున్నారు, ఇంకా అభివృద్ధి కావాలి, ఇంకా అభివృద్ధి కావాలంటే ఆయన మాకు కావాలి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రులు మరి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించడం ఏంటంటే మళ్ళీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మళ్ళీ అతన్ని మా కాన్స్టిట్యూషన్లో పెట్టి ఇంకా అభివృద్ధి పనులు ప్రారంభించాలని ఆ ఉద్దేశంతోనే ఆయన గారికి మరి ఆ హృదయానికి ఎరిగి ఆయనకు మళ్ళీ టికెట్ ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్లో మేమందరం కలిసి ఇంకా ఇరవై ముప్పై మంది బయట ఉన్నారు, ఉద్యోగస్తులందరూ కూడా బయట ఉన్నారు. మేము కొంతమంది వచ్చి ఇక్కడ మేము మాట్లాడుతాం ముఖ్యమైన లీడర్లు. కాబట్టి మా మనోభావాలు కూడా గౌరవ ముఖ్యమంత్రులు గౌరవించి మన్నించి మాకు మళ్ళీ అన్నగారికి టికెట్ ఇచ్చి మరి ఎమ్మెల్యేగా గంగాధరకి ఇచ్చి ఆయన ప్రోత్సహించి మళ్ళీ మాకు అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే రెడ్డప్ప గారి గురించి మేము తప్పుగా చెప్పలేదు. ఆయన ఎంపీగా ఉన్నారు, ఆయన మొక్క పేరు మాకెవరికి తెలియదు. ఆయన వచ్చి ఓట్లు అడిగితే ఎలా చేయి ఎలా వేస్తారు, కష్టం. ఇప్పుడు అన్నగారు అయితే ఇప్పుడు ఎండలో కూడా మరి ఇందాక బాబు సార్ మాట్లాడినట్లు ఆయన ఏ చేయనా కానీ ప్రతి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేశారు. ఆరు మండలాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఉదయం ఆరు గంటలు బయలుదేరితే సాయంత్రం ఏడు వరకు కూడా పనిచేశారు అన్నగారు. మేము కూడా కూడా తిరిగాం. కష్టజీవి, పని అంటే పని, ఎవరు వస్తారు పరిగెత్తాల్సి వస్తుంది, అంత ఏ చేయనా కానీ మేము పరిగెత్తున్నాం. కాబట్టి పని అనేది అతను బాగా తెలుసు, ఎవరెవరితో ఏం మాట్లాడాలో తెలుసు. ఆయన అందరికీ ఎరిగిన మనిషి. ఒక నలభై సంవత్సరాలుగా ఆరు మండలాల్లో కాన్స్టిట్యూషన్లో అందరికీ మరి తెలిసిన వ్యక్తి నారాయణ స్వామి గారు. అటువంటి మనిషిని వదిలేసి వేరే కొత్త వ్యక్తిని పెడితే మరి మేము దాన్ని మరి కొంచెం జీర్ణం చేసుకోలేకపోతున్నాం. మా అభివృద్ధి పనులు నిలిచిపోతాయని భయం ఉంది. కాబట్టి మా మాట ఉద్యోగస్తుల పక్షంలో, దళితుల పక్షంలో.
మీరు మా యొక్క మనోభావాన్ని మన్నించి మళ్ళీ అన్నగారికి టికెట్ ఇచ్చి ఆదరించి మళ్ళీ మాకు అభివృద్ధి పథం నడిపించాలని కోరుకుంటూ, అది మంచి మెజారిటీ మేము తెప్పించుకుంటాము, గెలిపించుకుంటాము. తప్పకుండా మీ ఉద్యోగస్తుల తర- తరఫున, దళితుల తరఫున వాడల్లో తిరిగి తప్పకుండా ముందు మెజారిటీ కంటే కూడా ఎక్కువ మెజారిటీ మేము గెలిపించుకొని నిరూపించుకుంటామని మేము తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ యొక్క ప్రెస్ క్లబ్లో తిరుపతి నుంచి మేము గంగాధర్ కాన్స్టిట్యూన్సీ మాట్లాడుతున్నాం. ఈ వాస్తవాలు మాట్లాడినాం, ఇక్కడ ఏ వేరే విషయాలు లేదు. కాబట్టి మేము ఉద్యోగస్తుల తరపున విషయంలో మేము చెప్పిన విషయాలను కూడా వాస్తవాలు. ఆయన మళ్ళా మేము మంచి మెజారిటీ గెలిపించుకొని అభివృద్ధి పథంలో నడిపించుకోగలమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విషయాన్ని మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారి హృదయానికి మరి చేరి ఈ యొక్క ఈ యొక్క మా యొక్క విన్నపాన్ని మన్నించి మళ్ళీ అతనికి మన డిప్యూటీ సీఎం నారాయణ గారికి ఎమ్మెల్యే పదవి టికెట్ ఇచ్చి ఆదరించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్కి, మా యొక్క ఉద్యోగస్తులు సంఘాలు ఇంకా కొంతమంది బయట ఉన్నారు, ఒక యాభై అరవై మంది బయట ఉన్నారు. వాళ్ళు కొంతమంది కొంతమంది మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా చెప్పి మేము మనం చేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్కి thank you, thank you very much.